అది ఒళ్ళో
ఒక విషయం చెప్పడం మర్చిపోయాము. Happy Sankranti.
Happy Sankranti.
Thank you.
Thank you.
Hello guys, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో చాలా రోజుల తర్వాత కొంచెం లేట్ అయింది, బట్ యెట్ మేము సింపుల్గా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చూపిద్దామని చెప్పి చిన్న సింపుల్ వ్లాగ్ అనమాట. సో భోగి రోజు ఏదైతే మేము చాలా టయర్డ్ అయ్యి వెళ్ళాము ముందు రోజు నైట్. సో లెగ్సేసరికి 8 అయింది. సో మా మమ్మీ అయితే ఆ టైంకి మొత్తం అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది అనమాట. సో భోగి రోజు నార్మల్గా మమ్మీ పిల్లలకి భోగి పళ్ళు పొయ్యాలి అని చెప్పేసి ప్రిపరేషన్ అనమాట ఆ రోజంతా. సో పొద్దున్నే లేచి ఒక చేదు అంటే ఇప్పుడు పాపకు పడుతున్నారు కదా, అది రెడీ చేసిందనమాట. అది ఎలా చేసింది అనేది నాకు కూడా తెలీదు, ఏవేవో వేసి మరిగించాను అని చెప్పింది. ఆ తర్వాత అయితే పిల్లలిద్దరికీ నలుగు పెట్టి స్నానం చేయించి, తల స్నానం చేయించి, వాళ్ళకి సాంబ్రాణి, జుట్లకు సాంబ్రాణి వేసి అంతా రెడీ చేసిందనమాట. చాలా బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే మా పిల్లలకైతే ఇప్పటిదాకా భోగిపళ్ళు ఎప్పుడు పోయలేదు. యాక్చువల్గా మా క్యాస్ట్లో అయితే భోగిపళ్ళు లేవు, బట్ భోగిపళ్ళు పోయడం అనేది చాలా మంచిదన్నమాట. అవి కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే చేసుకుంటారు. బట్ ఈసారి మా మమ్మీ కూడా వేద్దాము, అది వాళ్ళే వీళ్ళే చేయాలని లేదు, అందరూ చేయొచ్చు, అందరి పిల్లలకి పోయొచ్చు. బట్ ఎందుకంటే అవి ఆయుష్ పెంచుతుంది ఆ భోగిపళ్ళు కానీ పోస్తే అని చెప్పి అన్నదన్నమాట. సో అదే ఈ ప్రిపరేషన్స్. సో స్నానం అయ్యాక చూసారు కదా, దానికి సాంబ్రాణి వేస్తున్నాం. మా ఇద్దరు పిల్లలకి నలుగు పెట్టుకోవాలంటే అస్సలు ఇష్టం ఉండదు. మా పవిష్ణ అయితే నలుగు పెడితే చాలు ఫుల్ ఏడుస్తుంది. దానికి నలుగు యాక్చువల్గా బేసిక్గా నచ్చదు. దానికి ఆ స్క్రబ్ అంతా రాసి బాడీ పైన స్క్రబ్ చేయడం అంటే అస్సలు నచ్చదు దానికి. అది చిన్నప్పుడు బాగానే పెట్టించుకునేది, కానీ ఇప్పుడైతే అస్సలు అస్సలు ఒప్పుకోదు పెట్టుకోవాలంటే. ఫుల్ ఏడుస్తూనే ఉన్నది అది అంతా రాసి కడిగినంత వరకు. చూస్తున్నారు కదా, ఒకటే ఏడుపు మొహం. తర్వాత సెట్ అయిపోయింది ఎలానో ఒకలాగా. సో జనరల్గా మీ సైడ్ కూడా భోగిపళ్ళు పోసుకుంటారా? పోసుకుంటే మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఈ కస్టమ్ని ఏమంటారు, ఈ ప్రొసీజర్ని ఏమంటారు అనేది కూడా మీరు కమెంట్ చేయండి. సో మేమైతే స్నానం చేసుకొని రెడీ అయ్యాం. మేము రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయింది. భోగి మంట దగ్గర మంట అంతా ఆగిపోయి జనాలందరూ వెళ్ళిపోయారు. నేను చాలా షూట్ చేయాలి, చూపించాలి అనుకున్నాను పిల్లల్ని, బట్ ఏం కుదరలేదు, because మేము లెగ్సిందే లేట్గా కాబట్టి. సో అక్కడ నేను పవిష్ణకైతే అవి ఏంటమ్మా నీ చేతిలో ఏంటి అని అడిగితే అది పిడకలు అని చెప్తే పిడకలు అని అనింది, కానీ అవి దేంతో చేస్తారు ఏమి అని దానికి తెలీదు. నేను ఆవు పేడతో చేస్తారని చెప్పగానే అక్కడ పెట్టేసింది. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అలా కాదమ్మా అవి చాలా యూస్ఫుల్, అవి అప్పట్లో గ్యాస్ అన్నీ ఉండేది కాదు, అవి పెట్టుకొని అవి కాల్చి అగ్గి తెప్పించుకొని వండేవాళ్ళు, అలా పెట్టకూడదు. ఇప్పుడు మనం ఇవే తీసుకెళ్ళి భోగి మంటలో వేస్తే అక్కడ ఫైర్ అనేది జనరేట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ చేతిలో పట్టుకొని తనే పట్టుకొని తనే వేసింది అనమాట అక్కడికి వెళ్ళాక. సో చూసారు కదా, భోగి మంటలన్నీ అయితే ఆరిపోయినాయి. అక్కడ చూసారా రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా.
వేసి
ఇక్కడ మా శ్రీకాకుళం సైడ్ అయితే
లోపలికి వెళ్ళకు, ఇక్కడ నుంచి throw them inside,
ఇలా సైడ్
పిడకలు ఏవైతే ఉన్నాయో
throw them inside.
వేసి లోపల
భోగి వస్తుంది అనగానే ముందుగానే వాళ్ళు ప్రిపేర్ చేసి ఒక పెద్ద మాలలా కట్టి అది తీసుకెళ్ళి భోగి మంటలు వేస్తారనమాట.
లోపలికి వేయాలి. అక్కడికి అక్కడికి అక్కడ కర్రల దగ్గరికి. అది
సో అవి కాలాక ఒక రింగ్ని పిక్ చేసుకొని అది తీసుకొని బొట్టు అయితే పెట్టుకుంటాము. మేమైతే ఇలానే చేస్తాము.
దండం పెట్టి అమ్మా.
మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్ చేయండి కింద.
కాలుస్తారు కదా, ఇటు చూడు. Look at me, look at me Pavi.
మేమైతే ఇలానే చేస్తాము. So మేము వెళ్ళేసరికి అంతా అయిపోయింది.
అవి కాలుస్తారు కదా.
ఎవరు అక్కడ వేడి నీళ్ళు కూడా మరిగించుకుంటున్నారు. నేనైతే మా ఊర్లో చూశాను అక్కడక్కడ. ఆబ్వియస్గా <laughs> భోగి మంటలు అయితే వేడి నీళ్ళు అవన్నీ మరిగించుకుంటారు.
తీసుకో,
బట్ కొంతమంది అయితే కామెడీగా గుడ్లు కూడా ఉడకబెట్టుకున్నారనమాట.
పట్టుకో, ఇంటికి తీసుకెళ్దాం చెల్లిద్ది.
ఆ వీడియో నా దగ్గర మిస్ అయింది, యాక్చువల్గా షూట్ చేశాను బట్ మిస్ అయింది. చాలా ఫన్నీగా అనిపించింది. ఆ నెక్స్ట్ అయితే భోగి మంటకెళ్ళి వచ్చిన వెంటనే ఇలా పంతులు గారు వస్తారు ఇంటికి, ఇంటింటికి వస్తారనమాట. ఎవరెవరైతే పిలుస్తారో వాళ్ళందరి ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చొని పొగిడిస్తారనమాట. పెద్దల్ని దేవుడి పేరు పెట్టి పొగిడిస్తామన్నమాట. సో అది ఎలా పొగిడించామనేది మీరు వినండి. సో గోత్రనామాలన్నీ చెప్పేసి లాస్ట్కి ఏదో కొంత దానం ఇచ్చేస్తాము. యాక్చువల్గా మా మమ్మీ ఇక్కడ ఫార్మాలిటీగా ఈ ఇంట్లో చేసింది. యాక్చువల్గా మాకు ఇంకో ఇల్లు ఉంది సిరిల్లు మమ్మీ వాళ్ళకి, అక్కడ పర్ఫెక్ట్గా ఫార్మాలిటీస్ అన్నీ చేశారనమాట. సో నెక్స్ట్ డే అదే రోజు ఈవినింగ్ విజువల్స్ అనమాట ఇవన్నీ. మమ్మీ భోగిపళ్ళు పోయాలనుకుందని చెప్పాను కదా, సో దానికోసం ఇవన్నీ రెడీ చేసామన్నమాట. నాకైతే చాలా టైం పట్టింది. పవిష్ణ రెడీ చేయడం చాలా సింపుల్, కానీ లితి చాలా అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఆ జనాలు ఉన్నంతసేపు అది ఏడుస్తూనే ఉందన్నమాట. చాలా క్రాంకీగా అయిపోయింది. బట్ స్టిల్ బాగా జరిగింది, నాకైతే బాగా నచ్చింది. మా పవిష్ణ అయితే చాలా క్యూట్గా క్యూట్గా అనిపించింది నాకైతే. సో అందరి కోసం వెయిట్ చేశాక ఫైనల్లీ అనుకున్న వాళ్ళందరూ వచ్చేసారు కాబట్టి మేమైతే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే మామ్ అండ్ డాడ్ వేయాలంట. సో ఫస్ట్ మా వారు రాలేదు కాబట్టి ఫస్ట్ నేనే బొట్టు పెట్టి ఇద్దరికి అక్షింతలేసి బ్లెస్ చేసి ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేయమని చెప్పారు. ఆ తర్వాత చూసారు కదా, మా పాప అయితే చాలా క్రాంకీగా ఉంటే ఉన్నింది, అది ఏడుస్తూనే ఉంది. మార్చి మార్చి చేతికి బనానా, చాక్లెట్, బిస్కెట్, దాని చెరుకు ముక్కలు ఏమి ఇచ్చినా సరే అది ఇస్తుంది, ఆడుతుంది, ఇసిరేస్తుంది. ఇంకా ఇదే కంటిన్యూ అయిందనమాట. యాక్చువల్గా లాస్ట్లో ట్విస్ట్ ఏంటంటే అది అందరూ ఉన్నంతసేపు ఏడ్చింది. వెంటనే అందరు వెళ్ళిపోయిన వెంటనే ఒక్కరితే కూర్చొని ఆ ప్లేట్ల మధ్యలో కూర్చొని ఆడిందనమాట. అసలు మాకు హైలైట్ అనిపించింది ఆ సిచ్యువేషన్, మీరు లాస్ట్లో చూడొచ్చు. So one after the other mummy తర్వాత అందరూ ఆంటీస్ అందరూ వచ్చి బ్లెస్ చేసి వెళ్ళిపోయారనమాట.
ఏయ్ లిట్టి, సిట్, ఇదిగో చూడు, చూడు, చూడు.
ఇవి పిల్లలకి ఆయుష్ పెంచడానికే ఈ భోగి పళ్ళు పోయడం. ఇవి సరదాగా చాక్లెట్లు, బిస్కెట్లు కాదు. అవి ఆ పిల్లలు ఏరుకొని తింటే వాళ్ళకి మంచిదన్నమాట. అంటే ఇదేదో సరదాగా ఇది చేస్తున్నాం అని కాదు, వాళ్ళ ఆయుష్కి ఆరోగ్యానికి బాగుండడానికి.
నువ్వు ఇటు వెళ్ళిపోయి అక్క. నువ్వు అటు వెళ్ళు. నువ్వు ఆ సైడ్ వెళ్ళు.
అటు వెళ్ళు.
అద్దానికి ముందు వేయండి, అద్దరు చిన్నదానికి ఇద్దరు. ఇద్దరు వేయండి పెద్ద.
ఫోటోకి ఇది కదా, వేయండి.
ఇద్దరు ఒక్కొక్కరికి వెయ్యండి.
రెండు చేతులు, రెండు చేతులు. ఇది అలాగ వేయాలి.
దాదా.
ఇచ్చుడు, ఇచ్చుడు మీ మమ్మీ. లిత్తి, లిత్తి.
సునీత, నేను వెళ్ళిపోతాను.
వచ్చిన ఎంతసేపు ఉన్నావు?
ఆ చెరికి ఇచ్చేసే మా.
ఈ రోజే ఉపవాసం.
ఎప్పుడు?
లిత్తి.
ఉండు, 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 ఉండు.
అగ్గో.
కొట్టుకోండి ఇలా.
తెలదు కదా. ఉంచు. అమ్మా.
సుజాత,
అది చాక్లెట్ ఇచ్చి.
మమ్మీ, దానికి ఏదో కావాలి మమ్మీ, లిత్తికి.
ఏం కావాలి?
మమ్మీ, తెచ్చి, మమ్మీ, డబ్బా ఇచ్చే. మమ్మీ.
చెరికి ఇచ్చి.
మమ్మీ, అదొద్దు. మమ్మీ. అమ్మ, వైట్ డబ్బా ఇచ్చి.
తెల్లారి 8:20కి. 8:20కి బేగ ఎత్తి.
పవిష్ణ, అక్షింతలు అది నోట్లో ఏంటి?
పిల్లకి తోసి.
హాయ్ మా.
పవిష్ణ.
మమ్మీ, సందులో లైట్ ఇయ్యి.
మమ్మీ, మమ్మీ, దాన్ని చూడే.
ఆపి అమ్మ కెమెరా.
పెట్టి.
ఫుల్ అయిపోతాను నేను.
అచ్చుడి అందరూ వెళ్ళిపోగానే
ఏ లితమా, ఇటు, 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 ఇటు. ఓయ్.
అవతల పెట్టినట్టుగా ఉన్నాను చూడు.
పాస్వర్డ్ ఏంటి?
1223.
మీరు అక్షంతలు వేయండి, అక్షంతలు. ఏం పర్లేదు, పడేసాను.
అమ్మ, ఐదుగురం అవుతాం, రావా? సత్యమ్మ, రా. ఐదుగురం అవుతాం.
అది గుప్ప ఏదో తెలుగుసి చింకులయ్యేది.
ఏముండండి, అందరిని తీసుకుందాం.
Oh, Lucky, what happened here?
ఇలా పడిపోతుంది.
మమ్మీ.
సో చూసారు కదా, this is all about Bhogi రోజు అనమాట. మేము ఏం చేసాం, ఎలా చేసాం, సింపుల్గా హ్యాపీగా మంచిగా అయిపోయిందనమాట. సో ఫైనల్గా తనైతే వాళ్ళ అన్నయ్య ఇంకా వాళ్ళ అక్కలతో కూడా కలుసుకుంది, ఎంజాయ్ చేసాం, టైం స్పెండ్ చేసాం. సో చూసారు కదా ఈ వీడియో. సో నచ్చినట్టయితే please like, share and subscribe. And ఇంకా ముందు ముందుగా ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి, don't miss them. Thank you, bye bye, and don't forget to love yourself.